హలో అండి, వెజ్ ప్రియులకైతే రెస్టారెంట్కి వెళ్ళంగానే ముందుగా ఆర్డర్ చేసేదైతే నాకు తెలిసి పన్నీర్ బటర్ మసాలా అండి. అదైతే అందరికీ చాలా ఇష్టం కదా. మరి రెస్టారెంట్ స్టైల్లో ఇంట్లో దాన్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూడండి. ముందుగా ఒక ప్యాన్ తీసుకోండి. అందులో బటర్ వేసుకున్న తర్వాత అది కొంచెం మెల్ట్ అయిన తర్వాత ఆయిల్ కూడా వేసుకొని అందులోనే స్పైసెస్ ఉంటాయి కదా, చెక్క లవంగా వేసుకొని అది కొంచెం అట్లా వేగిన తర్వాత అందులోనే టమోటో ఉల్లిపాయ వేసుకోండి. అవి మగ్గుతున్నప్పుడే అందులో ఒక చిన్న ముక్క అల్లం, అలాగే నాలుగు రెమ్మలు వెల్లుల్లి, అలాగే నాలుగు జీడిపప్పు పెట్టినవైనా పర్లేదు, పచ్చివైనా పర్లేదు, అలాగే ఒక చిన్న యాలక ముక్క వేసుకుని అవి బాగా బటర్లో వేగాలన్నమాట. అవి బటర్లో బాగా మగ్గితేనే మనకి టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు మంచి కలర్ రావడానికి మనకి బెంగళూరు టమోటాలు ఉంటాయి కదా, అవి వేసుకోండి. లేదంటే మీకు కొంచెం ఒక బీట్రూట్ ముక్క వేసుకున్నా కానీ మనకి మంచి కలర్ వస్తుందండి, ఫుడ్ కలర్ కూడా ఏమి వేసుకోకుండా. న్యాచురల్గా పన్నీర్ బటర్ మసాలా మంచి కలర్ రావాలనుకుంటే ఒక చిన్న బీట్రూట్ ముక్క కూడా ఈ టమోటాలతో పాటు వేసుకొని ఇలా వేయించుకోండి. అవి వేయించుకున్న తర్వాత చల్లారిన తర్వాత వాటిని ఇలాగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తర్వాత ప్రాసెస్ ఏంటంటే ఆ కళాయిలోనే కొంచెం బటర్, అలాగే ఇంకొంచెం నెయ్యి కూడా వేసుకొని, నూనె అయినా పర్లేదు వేసుకున్న తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాం కదా పన్నీర్, అవి కొంచెం రోస్ట్గా వేయించుకోండి. కొంతమంది అయితే ఇవి వేయించుకోకుండానే అలాగే వేస్తారు, అది మీ ఇష్టం అండి. ఇలాగా పన్నీర్ వేయించుకుంటేనే మనకి మంచి రెస్టారెంట్ స్టైల్ అయితే వస్తుంది. ఇవి కొంచెం వేగిన తర్వాత అవి తీసేలాగా పక్కన పెట్టుకోండి. అవి కూడా వేగాయి కదా, ఇప్పుడు అదే నూనెలో కొంచెం ఆయిల్ సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోండి. తర్వాత మనకి మరాఠీ మొగ్గ, అలాగే స్టార్ పువ్వు, కొంచెం బిర్యానీ ఆకు వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత అందులోనే కొంచెం పసుపు, అలాగే మనకి టేస్ట్కి తగినంత కారం, అలాగే ధనియా పౌడర్, జీలకర్ర పౌడర్, గరం మసాలా ఇవన్నీ వేసుకున్న తర్వాత కొంచెం వాటిని వేయించుకోండి. అవన్నీ నూనెలో ఒక రెండు నిమిషాలు అలా వేగనివ్వండి. అలా వేగితేనే మనకి ఆ ఫ్లేవర్ అయితే మనకి మసాలాకి బాగా పడుతుంది. ఇప్పుడు మనం ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా టమోటాలు అవన్నీ, ఆ స్ట్రక్చర్ని దీంట్లో వేసుకొని ఇది బాగా వేగాలండి. మనకి కూర టేస్ట్ అంతా దీంట్లోనే ఆధారపడి ఉంటుంది. ఈ పేస్ట్ మనకి ఎంతైతే పచ్చివాసన అంతా పోయేలాగా వేయించుకుంటామో మనకి కూర టేస్ట్ అంతా ఈ గ్రేవీ మీదే ఆధారపడి ఉంటుంది. సో దీన్నైతే దగ్గరే ఉండి చక్కగా బాగా వేయించుకోండి మాడకుండా. దీంట్లో తగినంత ఉప్పు కూడా వేసి రెండు నిమిషాలు అలాగా మగ్గనివ్వండి. తర్వాత దీంట్లో కొంచెం చక్కెర వేసుకోండి. చక్కెర వేసుకుంటేనే మనకి టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. దీంట్లోని మనకి ఇప్పుడు కావలసినంత కొంచెం, కావాల్సినంత అంటే మరీ కాదు, హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని మూత పెట్టి బాగా మగ్గనివ్వండి. చూసారా, ఇలాగా ఆయిల్ అంతా పక్కకు వదిలింది కదా. ఇలాగ వచ్చినప్పుడు మనకైతే గ్రేవీ ఉడికినట్టేనండి.
చూసారా, ఆయిల్ అంతా మనకి పక్కకి వచ్చేసింది కదా. మనకి ఇప్పుడైతే గ్రేవీ చక్కగా వేగిపోయిందండి. ఇట్లాగా వేగిపోయిన తర్వాత ముందుగానే మనం వేయించి పెట్టుకున్నాం కదా పన్నీరు, ఆ ముక్కలు కూడా అందులోనే వేసుకొని ఒకసారి కలతిప్పండి. కలతిప్పడం అంటే బాగా తిప్పకండి, తిప్పితే పన్నీర్ అంతా మనకి చిదురైపోతుంది. పన్నీర్ ఏమాత్రం స్ట్రక్చర్ పాడవకుండా నీట్గా ఇలాగా కలుపుకోండి. పన్నీర్ అంతా అలాగా కలుపుకున్న తర్వాత ఫైనల్గా మనం కసూరి మేతి ఉంటుంది కదా, అది ఇట్లాగా స్మాష్ చేసి ఫైనల్గా మనం చేసిన కర్రీ మీద వేసుకోండి. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి. మీరు నమ్మరు, మనం రెస్టారెంట్లో తింటే ఎలా ఉంటుందో టేస్ట్ అయితే మాత్రం సేమ్ అలాగే ఉంటుందండి. మీరు ఒకసారి ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. చూసారా, మనకి రెస్టారెంట్ స్టైల్లో ఉండే పన్నీర్ బటర్ మసాలా అయితే చాలా బాగా రెడీ అయిందండి. ఎప్పుడు చేసినా మీరు ఈ ప్రాసెస్లో చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత మనం పైన ఫ్రెష్ క్రీమ్ ఇలాగా యాడ్ చేసుకొని ఒకసారి కలతిప్పుకోవచ్చు. ఫ్రెష్ క్రీమ్ అనేది మన ఆప్షనల్ అండి, అది వేసుకుంటే బాగుంటుంది, లేకపోతే పర్లేదు. సేమ్ ఈ గ్రేవీ అయినా మనకి చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే రెస్టారెంట్ స్టైల్ పన్నీర్ బటర్ మసాలా అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీ అయితే మనకి చపాతీలో కానీ లేదా బటర్ నాన్స్లో కానీ చాలా బాగుంటుందండి. మరి ఇంతవరకు చూసారంటే ఈ రెసిపీ మీకు నచ్చే ఉంటుంది కదా. ఈ రెసిపీ మీకు నచ్చితే please subscribe to our channel mee telugu ammai manu. Subscribe చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.